గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి శ్రీనివాస్ మరో సంచలనం రేపారు. గత నెలల్లో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయి అఘోరి వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ తాజాగా గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి ఆమెను అప్పగించారు. అయితే అఘోరితో మనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని శ్రీవర్షిణి చావు కబురు చల్లగా చెప్పింది. రెండు నెలల క్రితం మంగళగిరి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లి ఇచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణి తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలల్లో శ్రీవర్షిణిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గా గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నారు. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్లో వీరిద్దరూ పట్టుబట్టలతో పోలీసులకు శ్రీవర్షిణి కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించేశారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకుంటున్నానని వెల్లడించింది. అతడు మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక పది రోజులు వివిధ గుడులు దర్శనం చేసుకున్నట్లు తెలిపారు. కాశీ నుంచి హైదరాబాద్ వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తోంది. మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా వెళ్లి పెళ్లి చేసుకుంటున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకొచ్చామని తెలిపింది. తమకు సంసార సుఖం అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
चार चार बार घूमो घूमो घूमते जाओ।
जयति च मे देति च मे क्रतु च मे स्वर च मे श्लोक च मे स्वच मे सूति च मे ज्योतिष मे यज्ञेन कल्पन्ताम्। ॐ प्राण च मे बाण च मे व्यान च मे सुच मे चेतन च मे अधिदं च मे वाक् च मे यश मे चक्षु च मे श्रोत्रं च मे रक्ष मे बलं च मे जनेन कल्पन्ताम्। ओजश्च मे सहश्च मे आत्मा च मे तनु च मे धर्म च मे वर्म च मे अङ्गानि च मे स्थानि च मे गुंसि च मे शिरराणि च मे आयु च मे जरा च मे वाम च मे भव च मे जेमा च मे महिमा च मे प्रतिमा च मे वर्गिमा च मे द्रागिमा च मे व्रतं च मे व्रति च मे यज्ञेन कल्पन्ताम्।
हो गए चार।
चार हो गए।
चलो दूल्हे के तो हो गए भैया, दूल्हा राजघराने का, उसको कोई दहेज नहीं चाहिए।
अब आगे पीछे हो जाओ। हाँ।
क्योंकि दूल्हा राजघराने का, उसको कोई गाड़ी घोड़े कार मोटर नहीं चाहिए।
चलो
ठीक है।
राइट, आप चलो, आप तो पढ़ो।
ओम दद्यञ्ज मे श्रद्धा च मे जगञ्ज मे धनञ्ज मे विश्वञ्ज मे महश्च मे क्रीडा च मे मोदश्च मे जातञ्ज मे जनिकिच्च सुगञ्ज मे सकृतञ्ज मे जनेन कल्वन्तां मारितञ्ज मे मृतञ्ज मे यक्ष मे च मे नामश्च मे जीवातु च मे दीर्घायु च मेन्द्राणि च मे सुगञ्ज मे शयनञ्ज मे सुखा च मे सुदिनञ्ज मे जन्दा च मे धर्ता च मे चेमश्च मे जलति च मे विश्वञ्ज मे महश्च मे कविश्च मे जात्रञ्च मे दृश्च मे प्रसुश्च मे परिशिरिश्च मे लयश्च मे जन्नेन कल्पन्तां।
हर हर महादेव।
हर हर
हमारा शादी हो गया, हम हरन से शादी करके अब पूरा संसार को लोक कल्याण के लिए घूमने के लिए है।
सनातन धर्म की
जय जय बोलो सनातन धर्म की जय।
जय।
श्री काली मात्रे नमः।
हरिः ओम। ओम नमस्ते रुद्रमन्यभूतोदिकवे नमः।
గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి శ్రీనివాస్ మరో సంచలనం రేపారు. గత నెలల్లో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయి అఘోరి వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ తాజాగా గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి ఆమెను అప్పగించారు. అయితే అఘోరితో మనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని శ్రీవర్షిణి చావు కబురు చల్లగా చెప్పింది. రెండు నెలల క్రితం మంగళగిరి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లి ఇచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణి తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలల్లో శ్రీవర్షిణిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గా గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నారు. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్లో వీరిద్దరూ పట్టుబట్టలతో పోలీసులకు శ్రీవర్షిణి కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించేశారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకుంటున్నానని వెల్లడించింది. అతడు మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక పది రోజులు వివిధ గుడులు దర్శనం చేసుకున్నట్లు తెలిపారు. కాశీ నుంచి హైదరాబాద్ వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తోంది. మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా వెళ్లి పెళ్లి చేసుకుంటున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకొచ్చామని తెలిపింది. తమకు సంసార సుఖం అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
चार चार बार घूमो घूमो घूमते जाओ।
प्रयति च मे देति च मे क्रतु च मे स्वर च मे श्लोक च मे स्वच मे सूति च मे ज्योतिष मे यज्ञेन कल्पन्ताम्। ॐ प्राण च मे पान च मे व्यान च मे सुच मे चेतन च मे अधिदं च मे वाक् च मे यश्च मे चक्षु च मे श्रोत्रं च मे रक्ष मे बलं च मे जनेन कल्पन्ताम्। ओजश्च मे सहश्च मे आत्मा च मे तनु च मे धर्म च मे वर्म च मे अङ्गानि च मे स्थानि च मे गुंसि च मे शिराणि च मे आयु च मे जरा च मे वाम च मे भव च मे जेमा च मे महिमा च मे प्रतिमा च मे वर्गिमा च मे द्रागिमा च मे व्रतं च मे व्रति च मे नेन कल्पन्ताम्।
हो गए चार।
चार हो गए।
चलो दूल्हे के तो हो गए भैया, दूल्हा राजघराने का उसको कोई दहेज नहीं चाहिए, क्योंकि दूल्हा राजघराने का उसको कोई गाड़ी
अब आगे पीछे हो जाओ। हाँ ऐसे हो जाओ। हाँ हाथ छोड़ दो इधर से।
चलो
घोड़े कार मोटर नहीं चाहिए। ठीक है।
राइट, आप चलो, आप तो पढ़ो।
चलो महाराज,
ॐ सत्यञ्च मे श्रद्धा च मे जगञ्च मे धनञ्च मे विश्वञ्च मे महश्च मे क्रीडा च मे मोदश्च मे जातञ्च मे जनिकिच्च मे सुगञ्च मे जगतञ्च मे जनेन कल्पन्तां मारितञ्च मे व्रतञ्च मे यज्ञ च मे नामश्च मे शिवातु च मे दीर्घायु च मेन्द्राणि च मे सुगञ्च मे शयनञ्च मे सुखा च मे सुदिनञ्च मे जन्दा च मे दर्दा च मे क्षेमश्च मे जलति च मे विश्वञ्च मे महश्च मे कविश्च मे जात्रञ्च मे दृश्च मे प्रसुश्च मे परिशिरिश्च मे लयश्च मे जनेन कल्पन्ताम्।
तीन तीन बार।
हर हर महादेव।
हर हर महादेव।
हमारा शादी हो गया, हम हरन से शादी करके अब पूरा संसार को लोक कल्याण के लिए घूमने के लिए है।
सनातन धर्म की
जय जय बोलो सनातन धर्म की जय।
जय।
श्री काली मात्रे नमः।
नमो।
ठीक।
हरिः ओम। ओम नमस्ते रुद्रमन्यवतोतिकवे नमः। वाव्य
గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి శ్రీనివాస్ మరో సంచలనం రేపారు. గత నెలల్లో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయి అఘోరి వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ తాజాగా గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి ఆమెను అప్పగించారు. అయితే అఘోరితో మనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని శ్రీవర్షిణి చావు కబురు చల్లగా చెప్పింది. రెండు నెలల క్రితం మంగళగిరి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లి ఇచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణి తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలల్లో శ్రీవర్షిణిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గా గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నారు. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్లో వీరిద్దరూ పట్టుబట్టలతో పోలీసులకు శ్రీవర్షిణి కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించేశారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకుంటున్నానని వెల్లడించింది. అతడు మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక పది రోజులు వివిధ గుడులు దర్శనం చేసుకున్నట్లు తెలిపారు. కాశీ నుంచి హైదరాబాద్ వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తోంది. మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా వెళ్లి పెళ్లి చేసుకుంటున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకొచ్చామని తెలిపింది. తమకు సంసార సుఖం అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
चार चार बार घूमो घूमो घूमते जाओ।
प्रयति च मे देति च मे क्रतु च मे स्वर च मे श्लोक च मे स्वच मे सूति च मे ज्योतिष मे यज्ञेन कल्पन्ताम्। ॐ प्राणश्च मे पानश्च मे व्यानश्च मे सुच मे चेतञ्च मे अदितञ्च मे वाक्च मे यश्च मे चक्षुश्च मे श्रोत्रञ्च मे रक्ष मे बलञ्च मे जनेन कल्पन्ताम्। ओजश्च मे सहश्च मे आत्मा च मे तनुः च मे धर्म च मे वर्म च मे अङ्गानि च मे स्थानि च मे गुंसि च मे शिराणि च मे आयु च मे जरा च मे भाम च मे भवश्च मे जेमा च मे महिमा च मे प्रतिमा च मे वर्गिमा च मे द्रागिमा च मे व्रतञ्च मे व्रति च मे जनेन कल्पन्ताम्।
हो गए चार।
चार हो गए।
चलो दूल्हे के तो हो गए भैया। दूल्हा राजघराने का, उसको कोई दहेज नहीं चाहिए, क्योंकि दूल्हा राजघराने का, उसको कोई गाड़ी
अब आगे पीछे हो जाओ। हाँ ऐसे हो जाओ। हाँ हाथ छोड़ दो इधर से।
चलो
घोड़े कार मोटर नहीं चाहिए। ठीक है।
राइट, आप चलो, आप तो पढ़ो।
चलो महाराज
ओम दध्यञ्च मे श्रद्धा च मे जगञ्च मे धनञ्च मे विश्वञ्च मे महश्च मे खेड़ा च मे मोदश्च मे जातञ्च मे जनिकिच्च मे सुगञ्च मे सकृतञ्च मे जनेन कल्पन्तां मारितञ्च मे व्रतञ्च मे यज्ञ च मे नामश्च मे जीवातु च मे दीर्घायु च मेन्द्राणि च मे सुगञ्च मे शयनञ्च मे सुखा च मे सुदिनञ्च मे जन्दा च मे दर्दा च मे क्षेमश्च मे जलति च मे विश्वञ्च मे महश्च मे कविश्च मे जात्रञ्च मे दृश्च मे प्रसुश्च मे परिशिरिश्च मे लयश्च मे जनेन कल्पन्तां।
तीन तीन बार।
हर हर महादेव।
हर हर महादेव।
हमारा शादी हो गया, हम हरन से शादी करके अब पूरा संसार को लोक कल्याण के लिए घूमने के लिए है।
सनातन धर्म की
धर्म की
जय जय बोलो सनातन धर्म की
धर्म की
जय।
जय। श्री काली मात्रे नमः।
करके नमो।
ठीक। हरि ओम। ओम नमस्ते रुद्रमन्यभूतोदिकवे नमः।
గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి శ్రీనివాస్ మరో సంచలనం రేపారు. గత నెలల్లో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయి అఘోరి వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ తాజాగా గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి ఆమెను అప్పగించారు. అయితే అఘోరితో మనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని శ్రీవర్షిణి చావు కబురు చల్లగా చెప్పింది. రెండు నెలల క్రితం మంగళగిరి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లి ఇచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణి తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలల్లో శ్రీవర్షిణిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గా గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నారు. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్లో వీరిద్దరూ పట్టుబట్టలతో పోలీసులకు శ్రీవర్షిణి కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించేశారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకుంటున్నానని వెల్లడించింది. అతడు మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక పది రోజులు వివిధ గుడులు దర్శనం చేసుకున్నట్లు తెలిపారు. కాశీ నుంచి హైదరాబాద్ వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తోంది. మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా వెళ్లి పెళ్లి చేసుకుంటున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకొచ్చామని తెలిపింది. తమకు సంసార సుఖం అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.
चार चार बार घूमो घूमो घूमते जाओ।
प्रयति च मे देति च मे क्रतु च मे स्वर च मे श्लोक च मे स्वच मे सूति च मे ज्योतिष मे यज्ञेन कल्पन्ताम्। ॐ प्राण च मे बाण च मे व्यान च मे सुच मे चेतन च मे अधिदं च मे वाक् च मे यश्च मे चक्षु च मे श्रोत्रं च मे रक्ष मे बलं च मे जनेन कल्पन्ताम्। ओजश्च मे सहश्च मे आत्मा च मे तनु च मे धर्म च मे वर्म च मे अङ्गानि च मे स्थानि च मे गुंसि च मे शिरराणि च मे आयु च मे जरा च मे वाम च मे भव च मे जेमा च मे महिमा च मे प्रतिमा च मे वर्गिमा च मे द्रागिमा च मे व्रतं च मे व्रति च मे यज्ञेन कल्पन्ताम्।
हो गए चार।
चार हो गए।
चलो दूल्हे के तो हो गए भैया। दूल्हा राजघराने का, उसको कोई दहेज नहीं चाहिए, क्योंकि दूल्हा राजघराने का, उसको कोई गाड़ी
अब आगे पीछे हो जाओ। हाँ ऐसे हो जाओ। हाँ हाथ छोड़ दो इधर से।
चलो
घोड़े कार मोटर नहीं चाहिए। ठीक है।
राइट, आप चलो, आप तो पढ़ो।
चलो महाराज,
ॐ दध्यञ्ज मे श्रद्धा च मे जगञ्ज मे धनञ्ज मे विश्वञ्ज मे महश्च मे खेड़ा च मे मोदश्च मे जातञ्ज मे जनिकिच्च सुगञ्ज मे जगृतञ्ज मे जनेन कल्पन्तां मारितञ्ज मे व्रतञ्ज मे यज्ञ च मे नामश्च मे जीवातु च मे दीर्घायु च मे च मे सुगञ्च मे शयनं च मे सुखा च मे सुदिनं च मे जन्दा च मे धर्ता च मे क्षेमश्च मे जलति च मे विश्वं च मे महश्च मे कविश्च मे जातं च मे दृश्च मे प्रसुश्च मे परिशिरिश्च मे लयश्च मे जन्नेन कल्पन्ताम्।
तीन तीन बार।
हर हर महादेव।
हर हर महादेव।
हमारा शादी हो गया, हम हरन से शादी करके अब पूरा संसार को लोक कल्याण के लिए घूमने के लिए है।
सनातन धर्म की
जय जय बोलो सनातन धर्म की जय।
जय।
श्री काली मात्रे नमः।
ठीक।
हरिः ओम। ओम नमस्ते रुद्रमन्यभूतोदिकवे नमः।
గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి శ్రీనివాస్ మరో సంచలనం రేపారు. గత నెలల్లో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయి అఘోరి వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ తాజాగా గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి ఆమెను అప్పగించారు. అయితే అఘోరితో మనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని శ్రీవర్షిణి చావు కబురు చల్లగా చెప్పింది. రెండు నెలల క్రితం మంగళగిరి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లి ఇచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణి తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. గత నెలల్లో శ్రీవర్షిణిని తీసుకుని పారిపోయిన లేడీ అఘోరి ఆమెను పూర్తిగా మార్చేసింది. దీంతో వీరిద్దరూ విజయవాడ కనకదుర్గా గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నారు. వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్లో వీరిద్దరూ పట్టుబట్టలతో పోలీసులకు శ్రీవర్షిణి కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇంటికి పంపించేశారు. అయితే తాజాగా ఓ టీవీ స్టూడియోలో దర్శనమిచ్చిన వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకుంటున్నానని వెల్లడించింది. అతడు మగాడు కాకపోయినా, సంసార సుఖం ఇవ్వకపోయినా తన మనసులో అతనే భర్త అని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. అలాగే అఘోరి కూడా పెళ్లి అయ్యాక పది రోజులు వివిధ గుడులు దర్శనం చేసుకున్నట్లు తెలిపారు. కాశీ నుంచి హైదరాబాదు వస్తున్నట్లు వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేశారు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తోంది.
మనసు మారి అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా వెళ్లి పెళ్లి చేసుకుంటున్నట్లు వెల్లడించింది. కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకొచ్చామని తెలిపింది. తమకు సంసార సుఖం అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చ.